వందల డెబ్బై మూడులో శారద అనే తెలుగు సినిమా రిలీజ్ అయింది. ఇప్పుడు జనరేషన్కి అది తెలిసి ఉండకపోవచ్చు. ఆ సినిమా దర్శకత్వం విశ్వనాథ్ గారు చేశారు. ఇందులో అల్లు రామలింగయ్య, రాజబాబు రాజబాబు కామెడీ చాలా పండించేస్తారు. అది ప్రస్తుతం ఈ జనరేషన్ తెలిసి ఉండదు. అందుకనే వాళ్ళు పరిచయం చేయడం కోసమే ఈ నా ప్రయత్నం. ప్లీజ్ చూడండి ఈ వీడియో.
ఓయ్
రాజు రాజు రాజు
రాజు
ఏమిటా కంగారు? ఏం జరిగింది?
రాజు కనపట్లేదండి, బెడ్ మీద కూడా లేరు. లేడు కాదు, బెడ్డే నన్ను తంది. మా నాన్నగారు దగ్గరికి పొమ్మంది. ఇందులో ఇరుక్కుపోయాను. తీయరా తీయరా. మా నాన్నగారేరి?
వస్తారు బాబు, నువ్వు లోపలికి వెళ్ళు.
ఎప్పుడు ఇంకెప్పుడు?
నీకు జబ్బునయమై బాగా తిరుగుతున్నావు.
నేను తిరగడం ఎప్పుడెప్పుడు?
నువ్వు చక్కగా బుద్ధిగా మందు తిన్నావు.
నేను మందు తినడం ఎప్పుడెప్పుడు?
ఇచ్చినప్పుడు.
ఇవ్వడం ఎప్పుడెప్పుడు? ఇప్పుడే. ఇప్పుడేనా? అయితే తిప్పుడు. డాక్టర్, నేను మందు తినొస్తా డాక్టర్.
Good good.
నన్ను తీసుకున్నాను డాక్టర్. డాక్టర్ డాక్టర్ నర్స్ నర్సును డాక్టర్.
అల్లుడు అల్లుడు, అయ్యో అల్లుడు, ఏం చెప్పను నాయనా, నాడి తపాలేగా తకతిం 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 పరిగెత్తుతూ ఉంటాను.
ఏం జరిగింది?
ఈడోలు ఎప్పుడు పడిపోతుందో నాయను.
నీ దొట్టి అనుమానం మావయ్య, నీకే తప్పు లేదు, నీకే చక్కగా గుండ్రాలాగా ఉన్నావు.
నే గుండ్రాలే ఉంటే ఏం లాభం నాయనా, మీ అత్త కొండ తెలవలేక పీక్కు తింటూ ఉంటేను.
నాన్నారు నాన్నారు, ఇన్నాళ్ళు నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయారు నాన్నారు?
ఏమిటి అల్లుడు ఈ పితలాటం?
నాన్నారు తెలుగే మర్చిపోయారా? పితలాటం కాదు, పవిత్ర బంధం. డాక్టర్ మా నాన్నారు నేను వెళ్ళొస్తాం. రండి నాన్నారు.
ఎక్కడికి రా? ఏట్లోకి.
ఏట్లోకి ఎందుకు, స్నానానికా? అయ్యో నాకు ఈతే రాదుగా.
ఈ పీత ఎవడండి?
నాన్నారు మళ్ళీ పొరపాటు మాట్లాడుతున్నారు. నేను పీతను కాదు, మీరు పీతలు, నేను సూతలు. పితసుత బంధం నాన్నారు, పితసుత బంధం నాన్నారు, పితసుత బంధం నాన్నారు.
రాజు రాజు, ఈయనే కదా మీ నాన్నగారు?
అవును డాక్టర్, ఆయనే మా నాన్నారు.
అయితే వారితో కలిసి వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా డాక్టర్, తప్పుని ఇంటికి వెళ్ళిపోతా డాక్టర్.
వెరీ. మరి నీ పెట్టారు సర్దుకోపో.
నాన్న నువ్వు మాత్రం ఇక్కడే ఉండాలి.
ఇదేమిటయ్యా అల్లుడు, ఒక ఇల్లు ఇల్లాలు కొడుకుతోటే ఉక్కిరి బిక్కిరై చస్తూ ఉంటే వీడేమిటి ఎక్స్ట్రా లగేజ్ నాకు?
మావయ్య, పాపం అతని తండ్రి యాక్సిడెంట్లో చనిపోయాడట. దాంతో అతను మతి భ్రమించేలా అయిపోయాడు. బహుశా వాళ్ళ నాన్నగారు మీలాగే ఉండుండొచ్చు. అందుకే మిమ్మల్ని చూడగానే అతను అలా ప్రవర్తించాడు.
నీ తండ్రి లేడు రాడు అని చెవులు మెలేసి చెప్పకూడదు.
చెబితే అతను గుండె పగిలి చనిపోతాడేమో అని భయంగా ఉంది మావయ్య. అందుకే ఒకవేళ ఈ నిజం తెలిసినా ఆ షాకును తట్టుకోగలిగే శక్తి కోసమే నేను వైద్యం చేస్తున్నాను.
అలాగా, ఈ తగలాటం మాత్రం నాకు తగలకుండా చూడు నాయనా.
అలాగే నాకు అవతల ఆపరేషన్ ఉంది, నేను ఇంటికి వెళ్తాను.
అబ్బా మళ్ళీ ఇంటి కూడా.
ఆ వేసేది బుల్లిది వేయకూడదా? వాడి తలకాయ అంత వేసే డట్టి ఫెల.
ఏమిటి ఆ చప్పుడు?
ఆ అబ్బాయి ఎనపేట బద్దలు కొడుతున్నాడు.
ఏమిటి
ఆ అబ్బాయి ఎనపేట బద్దలు కొడుతున్నాడు, బద్దలు కొడుతున్నాడు.
ఎనపెట్టే
ఉండండి, వాడు ఇంకా తీసుకుంటాడు. కాఫీ పట్టారా?
కాఫీ కాదే, విషం విషం. ఏమిట్రా ఇది?
పనిలో డిస్టర్బ్ చేయకు.
లక్ష్మీ అది అలా కొడితే కళ్ళు పోతాయిరా నీకు.
నేను నీ కొడుకుని, నా పట్ట కొడితే నీ కళ్ళు పోవా?
నీకేం తక్కువ చేశాను? కన్నాను, పెంచాను, పెద్దవాడిని చేశాను, ఇల్లు వాకలు ఇచ్చాను, కావాల్సింది చదువుకుని ఆడమన్నాను.
అబ్బా చదువు చదువు మళ్ళీ.
వాడి చదువు ముర్ర అంటే మళ్ళీ అదే మాట. వీడికేమండి మెదడున్నవాడు, వాడికి ఏ కావాలి ఇచ్చేయండి.
లేకపోతే
ఏ తాళాలు బద్ద కొడతావా?
కొడతాను.
నా బుర్ర బద్ద ఇస్తాను.
కొడితే డబ్బిస్తావా? అయితే సరిగ్గా ఉంచు.
కొట్టావా?
ఇంకా కొట్టలేదు.
ఇంకొట్ట
నీ అబ్బ సొమ్మిస్తున్నట్టు బాధపడతావే, ఇది నా అబ్బ సొమ్ము.
ఏమండి మరి నాకు
నీకా? నీకెందుకే, జాయింట్ చేస్తారుగా, వాడి దగ్గరే పుచ్చుకో.
పుచ్చుకుంటాను. నూటి పది రూపాయలు వడ్డీ తప్పని వెయ్యి రూపాయలు తెచ్చుకుంటాను.
ఇదిగో అప్పు తెస్తావా? మళ్ళీ అది కూడా నానెత్తి రుద్దేదే కదటే. ఇదిగో చావు చావే చావు.
నాన్నారే కారే అనుకున్నాను, ఇల్లు కూడా ఉన్నట్టుంది. నాన్నారు నాన్నారు నాన్నారు,
ఎవరు బాబు నువ్వు?
మా నాన్నారు కొడుకుని.
ఎవరు కావాలి?
మా నాన్నారు కావాలి. నాన్నారు
గుడ్డివాళ్ళ ఉన్నా పాపం, ఆ పక్కిల్లమ్మ వెళ్ళు.
గుడ్డివాడిని అనుకుంటున్నారేమో, నాకు అన్నీ వినిపిస్తున్నాయి. చెవిటివాడిని అనుకుంటున్నారేమో, నాకు అన్నీ కనిపిస్తాయి. మూగవాడిని మాత్రం కాదు, ఎవరన్నా మాట్లాడితే నాకు తెలుస్తుంది. మా నాన్నారే. నాన్నారు నాన్నారు మీ పాలేవి నాన్నారు నాన్నారు.
ఇదెక్కడ కర్మారా నాకు?
అదేమిటి నాన్నారు నన్ను చూసి భయపడుతున్నారు?
ఏమండి ఎవడండి వీడు?
నేను చెప్పానుగా మా నాన్నారు కొడుకుని, వీడు మా నాన్నారు.
అవునా, వీడు మీ కొడుక? మాట్లాడండి మిమ్మల్ని.
చెప్పండి నాన్నారు, ధైర్యంగా చెప్పండి నాన్నారు.
అయ్యో
ఇంతకాలం మాకు భయపడుతున్నా మీరు ఇందుకన్నమాట. అర్థమైంది. అయితే మీకు ఇంకొక ఇల్లు ఇంకో సంసారం ఉందన్నమాట.
శ్రీరామచంద్ర, నువ్వెక్కడ తాపరించేవరా నాకు? ఎక్కడ తాపరించేవరా నాకు?
అదే వాడు ఎక్కడి నుంచి దాపరించాడో అన్నీ తెలుస్తాను. ఏ వీధిలో ఎంతమంది పిల్లలు ఉన్నారో, ఏ పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉన్నారో అన్నీ తెలుస్తాను.
నాన్నారు ఆవిడెవరు నాన్నారు? మన ఇంట్లో పని మనిషా?
ఆవిడ నా మగుడురా. నువ్వెవడవు? నువ్వెవడవు రా నువ్వు? నువ్వెవడవు?
అదేమిటి నాన్నారు, సొంత కొడుకును పట్టుకుని నువ్వెవరు అంటారు?
నువ్వు నా సొంత కొడుకువా? నా సొంత కొడుకుతో నేను వేగలేక తత్తు ఉంటే నువ్వెవడు రా రెడీమేడ్ సరుకు. రే నాయన, ఒక్క మాట చెప్తాను నిన్న, నీకు నాకు ఏదైనా బంధం ఉండి ఉంటే వచ్చే జన్మలో తీర్చుకుంటాను. నీ చేతులు పట్టుకుంటున్నాను, నీకు దండం పెడతాను.
మీరు నాకు దండం పెట్టకూడదు నాన్నగారు. నేను మీకు దండం పెట్టాలి, మీ కాళ్ళు పట్టాలి. నాన్నారు నాన్నారు ఏమిటో నాకు ఆకలేసుకున్నట్టుగా ఉంది.
ఆకలిస్తుందా? ఆకలిస్తుందా నీకు? ఇదిగో నన్ను తినరా, నన్ను తిను.
నాన్నారు తండ్రిని కొడుకు తినకూడదు నాన్నారు. నాన్నారు నాన్నారు.
రామా రామా. అయ్యే కాళ్లే, గొంతు కాదు.
ఛే, అవే మాటలండి.
ఆహా, ఏనాడు అలవాట్లేంది వేళ ఏమిటేమిటేమిటేమిటో కొత్త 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 చేసేస్తుంటాను.
అబ్బా, మహా ఏ అలవాటు లేకుండానే ఇంతకాలం కాపురం చేశారేమిటి?
అప్పుడు ఒంట్లో శక్తి ఉందే నువ్వు గొంతు పట్టుకున్నా విదిలించుకోవడానికి. ఇప్పుడు
ఒప్పుకుంటారా? అందుకే కాలు చేయి పడిపోకముందే మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఏమంటారు?
అందుకని ఏమిటి
పేపర్ చూసారా? ప్రభుత్వం ఆస్తిపాస్తుల్ని సీలింగ్ చేస్తుందట.
సీలింగ్ సీలింగ్ అంటే రేషన్ తెలియలేదా? మట్టి బుర్ర ఎలా తెలుస్తుంది? కుటుంబ నియంత్రణ, ఫ్యామిలీ ప్లానింగ్ అంటావే, అట్లాగే ఆస్తి నియంత్రణ. ఎంతకంటే పొలాలు గిలాలు ఎవరికి ఉండటానికి వీలేదు, ఎంతకంటే డబ్బు గిబ్బు ఎవరికి ఉండటానికి వీలేదు. అది తాత్పర్యం.
అందుకని నాకు ఒకే ఒక్క ఆలోచన తట్టిందండి. అట్లా చేస్తే ఆస్తి నయా పైసా కూడా బయటకు పోదు.
ఏమిటో నయా పైసా బయటకు పోని ఒకే ఒక ఆలోచన.
మనం విడాకులు తీసుకుందామండి. విడాకులు అట్లా చేస్తే ఆస్తి చచ్చినట్టు రెండు భాగాలు అవుతుంది. అప్పుడు ప్రభుత్వం మళ్ళీ ఏమీ చేయలేదు. ఎట్లా ఉంది నా ఆలోచన?
నువ్వు ఆడదానివేనా? ఆస్తి కోసం కట్టుకున్న వాడితో తెగదెంపులు చేసుకుంటావా?
ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఆహ్వానిస్తున్నాం.
అర్థమైంది అర్థమైంది. ఇదిగో ఈ ఆస్తి నా స్వాధ్యత. నువ్వు నీ కొడుకు వంద కొబ్బరికాయలు నా నెత్తులు కొట్టిన ఒక చిల్లు గవ్వ కూడా మీకు దక్కనివ్వను.
అంటే మేము బైరాగిలో కలిసిపోవాలా?
ఇప్పుడు కొత్తగా కలిసేదే ఉందిరా, అన్ని హంగులు ఉన్నాయి. చెప్పు కూడా చేత్తో పుచ్చుకుంటే అవతారం పూర్తయిపోతుంది.
ఏమండి, ఆఖరిసారిగా చెప్తున్నాను, ఆ రాజుగారు మిమ్మల్ని ఉద్ధరిస్తారని అనుకుంటున్నారు కాబోలు. రేపు మీకు ఏదైనా అయితే వీడేనండి మీకు తలకొర పెట్టాల్సింది.
చిచ్చి, నీ నోళ్ళు బడ. ఎప్పుడు చస్తాడా అని ఎదురు చూసే మీరు కూడా ఒక మనుషులేనా? ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, జాగ్రత్తగా మీ ఇద్దరు వినండి. నా ఆస్తి నా రాజుకు రాసేస్తున్నా.
ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, అట్లా జరిగిన మరుక్షణం నేనేమయ్యాబోయో చూసుకుంటాను, తర్వాత మీ ఇష్టం.
అట్టా జరగడమేనే నాకు ఇష్టం. ఇదిగో నుయ్యి గొయ్యి అయితే తర్వాత శవ పరీక్షలు, పోలీసులు, సాక్ష్యాలు ఇవన్నీ ఏడుస్తాయి. సరాసరి కట్టకట్టుకుని సముద్రంలో దూకండి. ఏ తిమింగలో మింగేస్తుంది, సోదరం లేకుండా పోతారు.
డాడీ అయితే రా, ముగ్గురం కలిసి ముక్కు మూసుకుని మునిగేద్దాం.
ఛీ, వదిలే. రాజు, వీళ్ళిద్దరిని సముద్రం ఒడ్డున దిగబెట్టరా.
అలా నాన్నారు.
పోవే పో.
పోతాను. మీరెంతకు తెగించిన తర్వాత మేమనంత కళ్ళు మూసుకునేది? అసలు నా కొంపగా చేసి పెట్టిన ఆ డాక్టర్ సంగతి ముందు తేల్చి ఆ తర్వాత చచ్చేదెవరో బతికేదెవరో తేలుస్తాను.
చావండి, డర్టీ ఫెలోస్.
నాన్న, ఏమిటి నాన్న ఈరోజు మరీ కోపంగా ఉన్నారు?
లేదురా, హాయిగా ఉన్నా, అందుకే నిజంగా కోపం వచ్చింది.
నాన్న, నీ కోపం రాకూడదు నాన్న. నీ కోపం వస్తే నాడు పెరిగిపోతుంది. ఆ తర్వాత నీకేదన్నా అయితేను నన్ను ఎవరు చూస్తారు నాన్న? నాకెవరు దిక్కు నాన్న? చెప్పు నాన్న.
రాజు, నేను ఎక్కడికి పోతాను? రే రాజు, నీలాంటి కొడుకులు ప్రతి ఇంట్లోనూ ఉంటే ఏ తండ్రి అర్ధంతరం చావు చావట్రా, చావట్రా.
నాన్న.